సహోదరి సహోదరుడా, రండి మనమందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, స్తోత్రాలు. ఆలోచనకర్త, స్తోత్రాలయ్యా. ఈరోజు ప్రభ మాకిచ్చి ఆశీర్వాదములకు ప్రభ హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మా కుటుంబాన్ని, స్నేహితులను, రక్త సంబంధులను కాపాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మన్నించండి ప్రభువా. మాలో తప్పులను సర్దిద్దుకునే శక్తిని మాకు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. భయాల నుండి, ఆందోళన నుండి, చెడు ఆలోచనల నుండి మమ్మలను రక్షించము ప్రభువా. మా ఇంటిని, మా కుటుంబాన్ని తండ్రి నీ ప్రేమగా సంరక్షించమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. నీ వాగ్దానములు ఎంతో నమ్మదగినవి. పరలోకపు తండ్రి, యెషయా గ్రంథం 41:10 ప్రకారం ప్రభువా, నీ వాక్యములో నువ్వు నాతో ఉన్నావని నువ్వు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కాబట్టి ప్రభువా, మేము భయపడము. నేను నమ్మకముగా నడిచేందుకు నాకు బలమిచ్చితివనుక నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ కృపతో ప్రతి ఉదయము తండ్రి నూతనముగా పుట్టించే దేవుడివై ఉన్నందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. విశ్వాసముతో నీ వాగ్దానాలన్నిటినీ నమ్ముచున్నామయ్యా. మా జీవితాన్ని మీరే నడిపిస్తున్నందుకు నీకే కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ ప్రార్థనను ప్రభువా మా హృదయాలకి శాంతిని అనుగ్రహించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఆశ్చర్యకరుడా, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా, మీరు మాతో ఉన్నందుకు నీకు స్తోత్రాలయ్యా. భయపడకుము, నేను నీతో ఉన్నానని మీరు సెలవిచ్చిన మాటను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ ప్రేమను బట్టి కూడా ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. నేను నిన్ను విడవను, ఎడబాయను, వదిలిపెట్టను అని చెప్పిన నీ మాటలను బట్టి నీకు వందనాలు. దేవా, మా ప్రార్థనలను ఆలకించండి అయ్యా. మాకు శాంతిని అనుగ్రహించమని ప్రభువా, మా అవసరతలు తీర్చమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మా పాపములన్నిటినీ క్షమించండి అయ్యా. మీ పాపములు ఎంత ఎర్రగా ఉన్నా అవి మంచు వలె తెల్లబడునని నీ వాక్యంలో రాయబడినట్లు ప్రభువా, మా పాపములన్నిటినీ క్షమించి మమ్మల్ని ప్రభువా పరిశుద్ధతలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. మాకు బలాన్నిచ్చే దేవుడివై ఉన్నావు. శాశ్వతమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని, నిత్యమైన జీవాన్ని ప్రభువా మేము పొందుకునే కృప మా బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను.
ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలయ్యా. ఈరోజు ప్రభువా బిడ్డలు చేయుచున్న ప్రయాణాలు, ఆ ప్రయాణాలంతటిలో ప్రభువా వారికి ఏ అడ్డంకులు కానీ ప్రభువా, ఏ ఆటంకాలు లేకుండా, ఏ ప్రమాదాలు జరగకుండా తండ్రి గమ్యస్థానానికి చేర్చమని ప్రార్థన చేస్తున్నానయ్యా. బిడ్డలందరికీ ప్రభువా నీ యొక్క జీవాన్ని, వాక్యమనే జీవాహారాన్ని మాకు ప్రసాదించమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా, సమృద్ధమైన జీవాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. తండ్రి, బిడ్డలు ఎక్కడ భయము నాయన మనసులోనికి హృదయంలోనికి రాకుండా తండ్రి అయ్యా ప్రభా మా భయాలన్నీ తొలగించమని, ప్రేమతో మమ్మల్ని నింపమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, మా మార్గాలన్నింటిలో నడిపించే దేవుడివై ఉన్నందుకు నీ కొందనాలు. కీర్తనలు 37:5 ప్రకారం ప్రభా మా మార్గములన్నీ అయ్యా మీరు సరళం చేసే దేవుడివై ఉన్నందుకు నీ కొందనాలు. మా కష్టాల్లో తోడుగా ఉన్నందుకు నీకే స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, మంచి కార్యములను పూర్తి చేస్తున్నందుకు నీ కృపను బట్టి ప్రభువా నాయన వాటన్నిటిని కంప్లీట్ చేసుకున్న కృప బిడ్డలందరికీ అనుగ్రహించండి ప్రభువా. అదేవిధంగా తండ్రి ప్రభువా విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తున్నారు, వారిని మరొకసారి నీ కృపాసనం దగ్గరకు తీసుకొస్తున్నానయ్యా. వారిని మరొకసారి ప్రభువా దర్శించండి ప్రభువా. ఆ బిడ్డలను ప్రభువా తండ్రి నాయన బలపరచండి తండ్రి, స్థిరపరచమని అయ్యా కృతజ్ఞత భావం కలిగి జీవించే కృప అనుగ్రహించండి. మంచి మెమరీ పవర్ను అనుగ్రహించండి ప్రభువా. మీ సాక్షులుగా నిలబెట్టుకోమని ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా తండ్రి కుటుంబాల్లో వస్తున్న కలహాలను తొలగించండి ప్రభువా. కుటుంబాలలో తండ్రి నాయన నీ ప్రేమతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. భార్యాభర్తలు ఇరువురు తండ్రి నీ సమ్ముఖమందు కూడి ప్రభువా వారికి ఇచ్చిన బిడ్డలతో కలిసి కుటుంబ ప్రార్థన ప్రభు పాల్గొనే కృపను ప్రభువా కుటుంబాలకు అనుగ్రహించండి. ఆ కుటుంబాల్లో నెమ్మది సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. అయా కుటుంబాన్నింటినీ ప్రభు ప్రార్థనా బలిపీఠము మరలా తిరిగి కట్టుకుని ప్రభు ధూపాన్ని, ప్రార్థనా ధూపాన్ని ప్రభు వేయగలిగిన కృపను ఆ బిడ్డలందరికీ అనుగ్రహించండి. నమ్మకమైన దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఎంతమంది బిడ్డలైతే ప్రభు వివాహం కాకుండా ఉన్నారో వారిని మరొకసారి జ్ఞాపకం చేసుకుని వివాహ విషయంలో అయ్యా వారిని ప్రభు మీరు దర్శించి నాయనా వివాహం అవటానికి అయ్యా మీరు ప్రభు సహాయం చేయమని వేడుకుంటున్నాను. ఎంతమంది అయితే ప్రభు నాయన హాస్పిటల్స్లో ఉన్నారో వారందరిని దర్శించి మంచి ఆరోగ్యం, శక్తి, బలం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా నీ ఆత్మకార్యం జరిగించండి ప్రభువా. అయ్యా తండ్రి నాయన నీ యొక్క రాజ్యాన్ని కట్టడంలో ప్రభువా మమ్మల్ని అందరం కూడా పాలిభాగస్తులు చేసుకోమని ప్రభువా ప్రార్థన చేస్తున్నాం. మీరిచ్చిన రక్షణను భద్రపరుచుకునే కృప మా బిడ్డలకు మాకు అనుగ్రహించండి ప్రభువా. మమ్మల్ని పోషిస్తున్న రీతిని బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ఎంతమంది బిడ్డలైతే తండ్రి దురాత్మ క్రియల చేత బంధించబడి ఉన్నారు, యేసు నామములో తండ్రి యేసు రక్తాన్ని ఆశ్రయించి ఇప్పుడు యేసు నామములో గాదిస్తున్నాను తండ్రి. వారి బిడ్డలను విడిచి వెళ్ళిపోతున్నందుకు నీకే వందనాలు. ఇంకెన్నటికి రాకుండా నీ రక్త ప్రోక్షణ చేస్తున్నానయ్యా. బిడ్డలందరి మీద యేసు రక్త ప్రోక్షణ చేస్తున్నానయ్యా. అయ్యా మా కుటుంబం మీద యేసు రక్త ప్రోక్షణ చేసుకుంటున్నామయ్యా. నీ ఆత్మకార్యం జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నాయన ఎంతమంది అయితే బిడ్డలు ప్రభువా నాయన ప్రభుత్వం సంబంధించిన పత్రాల కోసము అయా అప్లై చేసి ఉన్నారు, వారందరికీ సకాలంలో తండ్రి ఆ యొక్క తండ్రి సర్టిఫికెట్స్ అన్ని రావడానికి సహాయం చేయండి. ఎంతమంది అయితే ప్రభువా వ్యాపారాలు ప్రారంభించడానికి అయా, ఎంతమంది అయితే గృహాలను నిర్మించుకోవడానికి ప్రభువా, ఎంతమంది అయితే ఇతర కార్యక్రమాల కొరకు ప్రభుత్వానికి ప్రభువా అర్జీ పెట్టుకుని ఉన్నారు, వాటన్నిటిని ప్రభువా ప్రభుత్వం పరిశీలించి వీరికి సహాయం చేయలాగిన ప్రభువా ప్రభుత్వ అధికారులతో మీరు మాట్లాడండి ప్రభువా. ఎక్కడ ప్రభువా తండ్రి నాయన అపవాది నాయన దాడి చేయకుండా వారందరూ ప్రభు సకాలంలో తండ్రి ఆ యొక్క తండ్రి సర్టిఫికెట్స్ని పొందుకుని ఆ పనులను ప్రారంభించే కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. అయా తండ్రి నీ కొందనాలు చెల్లిస్తున్నానయ్యా. భారతదేశంలో ఉన్న ప్రభా ప్రతి బిడ్డను నీ కాపుదలలో భద్రపరుస్తున్నందుకు నీ కొందనాలు. అయ్యా అందరికీ మారు మనసు రక్షణ దయచేయండి. నీ ఆత్మకార్యం జరిగించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. సేవకుల కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి కలిగిన యావత్తును ప్రభా నీ కాపుదలలో భద్రపరుస్తున్నందుకు నీ కొందనాలు తండ్రి. మమ్మల్ని అందరినీ ప్రభా నాయన నీ ఆత్మతోనే నడిపించండి. ఎక్కడ మానవ మనసు ఏలనీయొద్దు ప్రభా. ప్రభా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. సహోదర ప్రేమ కలిగి ఉండే కృపను మా బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. నీ ఆత్మతో నింపమని ప్రార్థన చేస్తున్నానయ్యా. గొప్ప దేవా నీ కొందనాలయ్యా. అయా తండ్రి నాయన అనాథులను జ్ఞాపకం చేసుకోండి, బలహీనలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నానయ్యా. వెధవరాండ్ల కొరకు వ్యాజ్యెమాడే దేవుడివై ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. మా బిడ్డలు తండ్రి దూర ప్రదేశంలో ఉన్నారు అయ్యా, అబ్రాడ్స్లో ఉన్నారయ్యా. కొంతమంది బిడ్డలు హాస్టల్లో ఉంటున్నారయ్యా. కుటుంబానికి దూరముగా ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ప్రభువా మీరే దర్శించి పరామర్శించి నీ బలము శక్తి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నారు. ప్రతి కుటుంబాన్ని ప్రభువా యేసు రక్త ప్రోక్షణ చేస్తున్నానయ్యా. ఈ రాత్రికాల సమయమందు తండ్రి ఏ శత్రువు దాడి చేయకుండా ప్రశస్తమైన యేసు రక్తాన్ని ప్రభువా గృహాల మీద ప్రోక్షణ చేస్తున్నానయ్యా. నీ దేవదూతలు కావలిగా ఉంచినందుకు నీకే స్తుతులు చెల్లిస్తూ ప్రభువా తండ్రి, ఈ ప్రార్థనా మనవులన్నీ మీరు అంగీకరించమని అయ్యా వేడుకుంటున్నామయ్యా. ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో బిడ్డలందరినీ ప్రభువా నీ అపారమైన కృపతో బహుగా దీవించి ఆశీర్వదించి నిత్య జీవానికి వారసులు చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, నీ సిలువ శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభువా. నీ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నా ప్రభువా. నీ మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. నీ పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. నీ ఆత్మకార్యం జరిగించండి ప్రభువా. ఘనత, మహిమ, ప్రభావములన్నిటిని మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు మహిమ కలిగిన నామంలో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. సహోదరి సహోదరుడా, ఈ యొక్క ప్రార్థనలు మీకు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియపరచండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీ ప్రార్థన అవసరతలు కూడా కామెంట్స్లో తెలియ చేయవలసిందిగా ప్రేమతో మీకు తెలియచేస్తున్నాను. ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు కాగలరు. ఈ ప్రార్థనలో అనేక మందికి షేర్ చేయండి. అది మీకు ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉంటుంది. దేవుని పరిచర్యలో మనమందరం కలిసి నడుద్దాం. ఆ నిత్యమైన దేవుని రాజ్యం కట్టటంలో మిమ్మల్ని కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు కాగలరని ఆశిస్తూ దేవుని యొక్క దీవెనలు మీ అందరి మీద సమృద్ధిగా నిలిచి ఉండునుగాక. ఆమేన్. God bless you.